హాయ్ ఫ్రెండ్స్, మీరు థంబ్నైల్లో చూసినట్టుగా మనకి తెలియకుండా మన డాక్యుమెంట్స్ని యూజ్ చేసుకుని ఎవరైనా సిమ్ కార్డ్స్ యూజ్ చేస్తున్నారా అనేది ఎలా తెలుసుకోవాలి అని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. నవేడేస్ మనం చాలా గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్స్ కానీ లేదా మన పర్సనల్ ఇష్యూ వర్క్స్ చేసుకోవడానికి కానీ జిరాక్స్ సెంటర్స్కి వెళ్తుంటాం. అక్కడ మన ఆధార్ కార్డు కానీ వేరే personal government related documents share చేస్తుంటాం త్రూ వాట్సాప్ కానీ మెయిల్ కానీ. సో అక్కడ మిస్యూజ్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటిది మనకు తెలియకుండా మన ఆధార్ కార్డుని యూజ్ చేసుకొని ఏదైనా సిమ్ యూజ్ చేస్తున్నారా మన పేరు మీద, చాలా మనకి డైలీ రొటీన్ కాల్స్ వస్తుంటాయి, ఓటీపీ షేర్ చేయండి అని. సో మనకు తెలియకుండా మన దగ్గర నుంచి ఓటీపీ కూడా తీసుకొని మన ఆధార్ కార్డు మీద సిమ్ కార్డ్ యాక్టివేట్ అయిందా, ఎవరన్నా యూజ్ చేస్తున్నారా అని తెలుసుకోవటం ఎలా? తెలుసుకోవటమే కాదు, ఒకవేళ మనకి తెలియకుండా ఏదన్నా నెంబర్ యాక్టివ్గా ఉంది అంటే దాన్ని ఇక్కడ రిపోర్ట్ చేసి డియాక్టివేట్ కూడా చేసుకోవచ్చు. ఎనీ ఏ కస్టమర్ కేర్ సర్వీస్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరము లేదు. సో అది ఎలా అనేది చెప్తాను. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా ఇక్కడ no mobile connections in your name, మీ పేరు మీద ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి విత్ నెంబర్ యాక్టివ్లో ఉన్నాయా లేవా అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది ఒక government website, so government related website ఇది, ఇది not third party. So దీన్ని ట్రస్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఈ వెబ్సైట్ మీద ఎటువంటి డౌట్స్ ఏం లేదు. ఈ Website link కానీ వెబ్సైట్ పేరు కానీ నేను ఈ వీడియో లాస్ట్లో మీకు చెప్తాను. అండ్ ఆల్సో ఈ వీడియో కింద బయోలో కూడా ఈ లింక్ ఇస్తాను. మీరు ఈ లింక్ ద్వారా డైరెక్ట్గా వెళ్ళి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకొని మీ పేరు మీద ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక డెమో ఎలా అనేది, సో ఇక్కడ క్లిక్ చేస్తే ఫస్ట్ ఇక్కడ మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇచ్చేస్తాం, ఇలా ఎగ్జాంపుల్. సో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేస్తాం. ఇక్కడ ఈ క్యాప్చా ఎంటర్ చేసి వ్యాలిడేట్ క్యాప్చా అని చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఓటీపీ ఎంటర్ చేస్తాం. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ కొట్టిన తర్వాత మనకి ఇలా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా? సో నేను ఓటీపీ ద్వారా ఇక్కడ లాగిన్ అయ్యాను. సో ఇక్కడ చూడండి, మూడు నెంబర్స్ యాక్టివ్గా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, mobile numbers register in your name three. So ఇప్పుడు నా ఆధార్ కార్డు మీద మూడు నెంబర్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి వన్ టూ త్రీ. సో ఇక్కడ మీరు మీకు తెలిసే ఉంటాయి మనం ఎన్ని మన పేరు మీద ఎన్ని నెంబర్స్ యూజ్ చేస్తున్నాం, మన ఇంట్లో వాళ్ళు కానీ మన పేరెంట్స్ కానీ లేదా ఎవరైనా సరే. సో ఇక్కడ మీకు తెలియని నెంబర్ ఏదైనా ఉంటే, ఇక్కడ మీకు తెలియని నెంబర్ ఇక్కడ ఏదైనా ఉంటే మీరు ఇక్కడ రిపోర్ట్ చేయొచ్చు. సో ఇది నా ఇక్కడ not required. So ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఏదైనా సరే ఒక నెంబర్ సెలెక్ట్ చేసి ఇది not required లేదా not my number, నాకు తెలియదు ఈ నెంబర్ ఎవరు యూజ్ చేస్తున్నారో, ఇక్కడ మీరు రిపోర్ట్ చేయొచ్చు. లేదా ఆల్రెడీ మీరే యూజ్ చేస్తున్నట్లయితే ఇక్కడ టిక్ చేసి దీన్ని మీరు not required అని కూడా ఇక్కడ రిపోర్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా డియాక్టివేట్ అయిపోతుంది. సో సింపుల్, మీకు తెలియకుండా ఎవరన్నా యూజ్ చేస్తున్నట్లయితే మీరు ఇలా ఈ వెబ్సైట్లో సింపుల్గా లాగిన్ అయ్యి మీ పేరు మీద అసలు ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. తెలుసుకోవడమే కాకుండా దాన్ని డియాక్టివేట్ కూడా చేయొచ్చు, రిపోర్ట్ చేయొచ్చు. ఇది నేను యూజ్ చేయట్లేదు, it is not authorized అని మీరు ఇక్కడ సింపుల్గా రిపోర్ట్ చేసి డియాక్టివేట్ చేసుకోవచ్చు. సో మీరు లైఫ్ థ్రెటిన్ నుంచి బయటపడినట్టే. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా లాగిన్ అయ్యి మీరు సింపుల్గా మీకు అవసరం లేని నెంబర్స్ కూడా మీరు ఇక్కడ డియాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఇంతకీ ఈ వెబ్సైట్ పేరు ఏంటి అనుకుంటున్నారా? నేను కింద బయోలో ఇస్తాను, డైరెక్ట్గా లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ ద్వారా మీరు మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి త్రో ఓటీపీ మీరు మీ పేరు మీద ఎన్ని నెంబర్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చు. I hope you understand well. Thank you, thank you very much.
Yeah.